సి.కే.ఎస్ తేజ డెంటల్ కాలేజీ ఆధ్వర్యంలో అక్షయక్షేత్రంలోని మానసిక వికలాంగులకు ఉచిత నోటి వైద్య పరీక్షలు నిర్వహించారు. Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని చదలవాడ విద్యా సంస్థల అనుబంధ సి.కే.ఎస్ తేజ డెంటల్ కళాశాల వైద్య బృందం తరచుగా దంత వైద్య సంబంధిత క్యాంపులు నిర్వహిస్తూ ప్రజల్లో నోటి సంబంధిత ఆరోగ్య విషయాలపై అవగాహన కల్పిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో నేషనల్ డెంటిస్ట్ వారోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం రేణిగుంటలోని అక్షయ క్షేత్రంలోని మానసిక వికలాంగులకు సి.కే.ఎస్ తేజ డెంటల్ కళాశాల వైద్య బృందం నోటి ఆరోగ్య పరీక్షలు నిర్వహించింది. ఈ క్రమంలో మార్చి 6న దుర్గసముద్రంలోని అక్షయ క్షేత్రంలో 50 మంది మానసిక వికలాంగ మహిళలకు ఉచితంగా నోటి పరీక్షలు నిర్వహించగా, మంగళవారం రేణిగుంటలో గల అక్షయ క్షేత్రంలో 50 మంది మానసిక వికలాంగ పురుషులకు ఉచితంగా నోటి పరీక్షలు నిర్వహించింది. చిగుళ్ల సమస్యలు, పళ్ళు విరిగిపోవడం, పుచ్చుపళ్లపై అవగాహన కల్పించే తగు చికిత్సా విధానాలు సూచించారు. టూత్ పేస్టులు, మౌత్ వాష్, అవసరమైన వారికి మందులు ఉచితంగా అందజేశారు. అక్షయ క్షేత్రం కేర్ టేకర్ గాయత్రికి మానసిక వికలాంగులకు సంబంధించిన ఓపీ కార్డులు అందజేసి సి.కే.ఎస్ తేజ డెంటల్ కాలేజీకి వచ్చి మరిన్ని వైద్య చికిత్సలు ఉచితంగా పొందవచ్చని సూచించారు. C.K.S Teja dental college principal doctor Chandrasekhar ఆధ్వర్యంలో జరిగిన ఈ ఉచిత నోటి ఆరోగ్య పరీక్షల కార్యక్రమంలో NSS programme officer doctor Sirisha, అక్షయక్షేత్రం నిర్వాహకురాలు Annapurna, manager Muniraju, physiotherapist Phanindra, medical assistant Bujji పాల్గొన్నారు. అలాగే సి.కే.ఎస్ తేజ డెంటల్ కాలేజీ వైద్య బృందం doctor Vignesh, doctor Pooja, doctor Sandeep, doctor Salma, doctor Devipriya పాల్గొని మానసిక వికలాంగులకు నోటి పరీక్షలు నిర్వహించారు.